భారత ఎన్నికల సంఘం జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు home voting postal ballot voting ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జె సీతారామరావు తెలిపారు. పెద్దాపురం నియోజకవర్గం సంబంధించి ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు మంది ఓటర్లు నమోదు కాగా స్థానిక లూథరన్ హైస్కూల్లో నియోజకవర్గానికి చెందిన పీఓలు, ఏపీఓల పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ నిర్వహించగా మూడు రోజుల్లో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఆరు మంది తమ ఓటు వినియోగించుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఇతర జిల్లాల్లో ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగులకు ఫారం పన్నెండు ద్వారా ఏడు, ఎనిమిది తేదీలలో తమ ఓటును వినియోగించుకోవాలని ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ మీడియాకు తెలిపారు. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఖాళీ ఎవరు లేరు.
District collector.
Collector permission दीजिए, कलेक्टर थोड़ी हो।
না না।
కమిషన్ వారి యొక్క ఆదేశాల ప్రకారంగా మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి వారికి సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు కల్పించడానికి ఈ నెల నాలుగు నుంచి ఐదు ఆరుకి ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసి వారికి ఆ సెంటర్లో వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వేసుకునేటట్టు ఏర్పాటు చేయడమైంది. ఈ నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో పద్దెనిమిది వందల తొంభై ఒక్క మందికి గాను పద్నాలుగు వందల డెబ్బై ఆరు మంది వారు పోస్టల్ బ్యాలెట్ ద్వారా వారి యొక్క ఓటుని ఉపయోగించుకున్నారు. మిగతా మిగిలిపోయినటువంటి నాలుగు వందల పదిహేనులో వాళ్ళు వీరందరికీ కూడా ఇక్కడ పనిచేస్తున్నారు, వేరే జిల్లాల్లో ఓటు ఉంది. వారందరూ కూడా ఈరోజు ఈ నెల ఈరోజు ఏడు ఎనిమిది తారీఖుల్లో కలెక్టరేట్లో వాళ్ళు వాళ్ళ యొక్క ఓటుని వినియోగించుకుంటారు. ఇంకా మిగిలిపోయినటువంటి నూట అరవై మందికి మరియు పో ఇంక్ ఎన్నికల డ్యూటీ పడి అప్లై ఫారం ట్వెల్వ్ అప్లై చేసుకోకుండా, పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకోకుండా వివిధ కారణాల వలన మిగిలిపోయినటువంటి వారికి ఎలక్షన్ కమిషన్ వారు మరలా ఈ ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు ప్రతి నియోజకవర్గంలో ఆర్ఓ ఆఫీస్లో ఒక కేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఓటు కల్పించమని ఆదేశాలు ఇచ్చినలో భాగంగా ఈ రోజు నుంచి రేపటి వరకు ఎవరికైతే డ్యూటీ పడి వాళ్ళు వివిధ కారణాల వలన అప్లై చేసుకో చేసుకోలేకపోయారు వారందరూ కూడా ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ ఒక కౌంటర్ ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేసి వారికి ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పది గంటల నుంచి కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే దాదాపుగా ఒక ఇరవై ఐదు మంది వారు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమం ఈరోజు రేపు ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈరోజు రేపు కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఎన్నికల డ్యూటీ ఉండి డ్యూటీ ఆర్డర్ తీసుకొని కూడా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.